Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో కేసరి.
ఒట్లు తిట్లు అవే ఇప్పుడు రాజకీయ పార్టీలకు పల్లీలు బఠానీలు. కావలసిన స్టఫ్ అంతా ఇక్కడే దొరుకుతోంది వాళ్లకు. దేవుడి పేరు చెప్పి జనానికి బ్రెయిన్ వాష్ చేసే కొత్త రకం ఎక్స్పెరిమెంట్ జోరుగా జరుగుతోంది. తమ తమ పొలిటికల్ గేమ్లు తాము ఆడుకోకుండా అందులో దేవుడికి కూడా ఒక క్యారెక్టర్ ఇచ్చేసి తరించిపోతున్న ఆ పార్టీల మైండ్ సెట్ ఏంటో చూద్దాం ఇవాటి బర్నింగ్ టాపిక్ లో. ఓటు కోసం కోటి తిప్పలు. అందుకే ఓట్ల ఆటలో కొత్త కొత్త వర్షన్స్ పుట్టుకొస్తున్నాయి ఇప్పుడు. అందితే ఎగస్ పార్టీ జుట్టు పట్టుకోవడం, పొట్టు పొట్టు తిట్టుకోవడం, అందకపోతే దారి మార్చి గుళ్ళో దూరి దేవుడి కాళ్ళు పట్టుకోవడం, అవసరాన్ని బట్టి దేవుడి మీదే ఒట్టేసి జనం సెంటిమెంట్తో గేమ్స్ ఆడుకోవడం. ప్రస్తుతానికి దేవుడి చుట్టే చక్కర్లు కొడుతోంది తెలుగు రాజకీయం. దీనికి పరాకాష్ట ఏంటో తెలుసా? దేవుడినే ఎంపైర్గా పెట్టి జరుగుతున్న పొలిటికల్ ఫీట్లు. అయోధ్య రామయ్యతో మొదలు పెడితే గ్రామ దేవుళ్ల వరకు ఇక్కడ ఎవ్వరికీ మినహాయింపులు లేవు.
పొట్టు తిట్టుకుంటూ తిట్లతోనే ఓట్లు కురుస్తాయన్న భ్రమంలోనే బతికేసిన రాజకీయాలోళ్లు ఆ రొటీన్ ఫీట్లతో బోరెత్తిపోయి అలసితి సొలసితి అంటూ అంతర్యామి చెంతకు చేరుకోవడం, దేవుడి మీద ఓట్లేసి జనంలోని డివైన్ సెంటిమెంట్ని మేల్కొల్పి ఆ విధంగా సాటిస్ఫాక్షన్లు పొందడం కామన్. ఇప్పుడైతే వీళ్లు ఓట్లతో పోటెత్తడం చూస్తుంటే దేవుడి మీద డిపెండెన్సీలు బాగా ఎక్కువైపోయాయా అనేవి మనకొచ్చే డౌట్లు.
రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది రాష్ట్రంలో ఏంటంటే దేవుళ్ళ మీద ఓట్లు, కేసీఆర్ మీద తిట్లు. మీకు రోజు కనపడతా ఉంది.
దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను. మీరు చెప్పే అబద్ధాలకంతా రేపు దేవుళ్ళు ఏం చేయాలి?
దేవుడే దిక్కు అంటూ పరమాత్ముడి చుట్టూ పొలిటికల్ పార్టీలు ప్రదక్షిణలు చేయడం కొత్త కాదు, అప్పుడప్పుడు అందరూ చేసేవే. ఇప్పుడైతే 6 గ్యారంటీల సీజన్లో 6 పుణ్యక్షేత్రాల దగ్గర ఒట్టేసి మళ్లీ ఎన్నికల పరీక్షకు దిగిన సీఎం రేవంత్ రెడ్డి యమా ట్రెండింగ్లోకి వచ్చేశారు. సబ్జెక్టు 15 ఆగస్టున రైతు రుణమాఫీ, గ్యారంటీ నాది, సాక్ష్యం మాత్రం దేవుళ్ళు.
బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, 15 ఆగస్టు లోపల, 15 ఆగస్టు లోపల రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత మాది. రాత్రి రాముడు సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ రుణం తీసుకునే బాధ్యత నాది. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
అవతలి పార్టీ నేతల్ని, ముఖ్యంగా గులాబీ దళపతి కేసీఆర్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి, తిట్ల దండకాన్ని పీక్స్లోకి తీసుకెళ్లి అంతకంటే పైకెక్కలేక, ఎక్కి తొక్కడానికి ఏమీ లేక కిందికి దిగొచ్చారా అనిపించింది నిన్న మొన్నటి రేవంత్ రెడ్డి తీరు. కొడంగల్లో కార్యకర్తలతో మీటింగ్ అప్పుడు ఆయన మాటల్లో డిఫెన్స్ గేమేగా స్పష్టంగా కనిపించింది. స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్, దూకుడు తగ్గించుము, ఆగి చూసి నడుపుము అని ఎవరైనా చెప్పారా, లేక తనకు తానే జ్ఞానోదయం చేసుకున్నారా? ఏదైతేనేం ఇప్పుడు దేవుడా అంటూ గుళ్ళు గుళ్ళో దేవుళ్ల మీదే రేవంత్ రెడ్డి పూర్తి కాన్సంట్రేషన్. 4-5 నెలల ముందే ఎన్నికలు, దొరికిన వాళ్ళందరి కాళ్లు మొక్కి ఓట్లడుక్కొని కష్టపడ్డ జ్ఞాపకాలు ఇంకా చెదిరిపోనే లేదు. ఇప్పుడు మళ్లీ ఎన్నికలొచ్చి నెత్తిన పడితే ఆ ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుందో తెలంగాణలో ఆ మూడు పార్టీల నాయకుల మొహాల్లో కనిపిస్తోంది. రూలింగ్ పార్టీనైతే 6 గ్యారెంటీల భూతం వెంటాడుతోందా? ఓటర్లలో విశ్వసనీయత తగ్గుతుందేమో అనే ఫికర్ని పెంచుతోందా?
అవ్వా తాతలకు 4,000 రూపాయల పెన్షన్ రావాలి, రైతులకు 15,000 రైతు బంధు రావాలి, రైతులకు 2 లక్షల రుణమాఫీ జరగాలి, వడ్లకు మక్కలకు 500 బోనస్ రావాలి, రాష్ట్రంలోని మహిళలకు 2,500 రూపాయలు రావాలి. ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు, ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు. ఎన్నికల ముందు మీరు కాళ్ళల్లా చేతులల్లా మొక్కి మీరు బాండు పేపర్ల మీద రాసిచ్చిన
ఈ ఒత్తిడి ఫలితమే ఇలా ప్రమాణాలకు దారితీస్తోందా? గాడ్ is great అనుకుంటూ దేవుళ్ళు సినిమా చూపిస్తున్నారా? మొక్కిన చోట మొక్కకుండా గ్రామ దేవతల్ని కూడా ఒగ్గేదేలే అంటూ ప్రామిస్ల మీద ప్రామిస్లు చేస్తున్నారా? ఒక్కో చోటైతే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే దేవుడిపై ఒట్లు, బోనస్గా జీవుడిపై తిట్లు కూడా డబుల్ డోస్ అన్నమాట.
సేవలాల్ సాక్షిగా, బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, 15 ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను. అక్కడి సూర్యుడు ఇక్కడ మొరిచిన, భూమి ఆకాశాలు తలకిందులైనా, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఊరేసుకొని సచ్చినా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా.
జనంలో దేవుడి సెంటిమెంట్ని ఎంత కదిలించారో ఏమో కాని ఓట్ల కోసమే ఈ ఓట్ల రాజకీయం అనే విమర్శలకైతే దొరికిపోతోంది రేవంత్ సర్కార్. రేపటి రోజున నీ ఒట్లు తీసి గట్టున పెడితే ఆనక మా దేవుళ్ళేమవ్వాలే అని రివర్స్ సెంటిమెంట్లు కూడా లేకపోలేదు.
దేవుని మీద ఒట్టేసి చెప్తా అంటున్నారు. అయ్యా, నేను మొన్ననే చెప్పిన, మీరు దేవుళ్ళ మీద ఒట్లేయకండి, మీకు దేవుడు అంటే నమ్మకం లేదు అంటే ఓట్ల కోసం ఏ రాజకీయమైనా చేయనికే మీరు సిద్ధమా? సేవాలాల్ మహారాజ్ మీద ఒట్టెందుకు వేస్తున్నావు నువ్వు? ఎప్పుడైనా నువ్వు ఆ బావోజీ జాతరకు పోయినావా? ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడే సేవాలాల్ గుర్తొచ్చిండా? ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు. దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను. మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి, ప్రజలు నమ్ముతారు. మీరు చెప్పే అబద్ధాలకంతా రేపు దేవుళ్ళు ఏం చేయాలి?
100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేయలేక ప్రజల్లో చులకనైపోయి వ్యతిరేకత మూటగట్టుకుని దాన్నుంచి తప్పించుకోవడానికి, లోక్సభ ఎన్నికల్లో కొత్తగా లబ్ధి పొందడానికి రేవంత్ రెడ్డి ఇలా గుడిబాట పట్టారా అనేవి అపోజిషన్ సైడ్ నుంచి వినబడే రెడీమేడ్ సందేహాలు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి క్రెడిబిలిటీ మీద పూర్తి విశ్వాసం లేదు, సన్నగిల్లింది కాబట్టి ఈరోజు ఆయన దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకునేటువంటి దుస్థితి వచ్చింది. ఏ ఊరికి పోతే ఆ దేవుడు. ఎందుకంటే ఈరోజు చాలా స్పష్టంగా ఇక్కడ భువనగిరి ఓడిపోతున్నామని తెలిసి ఆయన శిష్యుడికి ఇచ్చాను, ఆ శిష్యుడిని గెలిపించుకోవడానికి ఈరోజు ఇక్కడ వచ్చి మరి యాదగిరిగుట్ట మీద ఒట్టు పెట్టుకుంటా ఉన్నాడు, మొన్న పోయేసి జోగులాంబ మీద ఒట్టు పెట్టుకుంటా ఉన్నాడు. ఈ రకంగా దేవుళ్ళను కూడా వాడుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి నా మొట్టమొదటిసారి నా జీవితంలో చూశాను.
అధికార పార్టీలో అభద్రత భావం పెరిగిందా? అందుకే ఇలా జనంలో ఆధ్యాత్మిక భావన మీద ఆధారపడుతోందా అనే సందేహాలు ఇలా ఉండగానే ప్రమాణాల సీజన్ కొత్త మలుపు తిరిగింది. 15 ఆగస్టున జరగబోయే రుణమాఫీపై తెలంగాణ అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం రా అంటూ గన్ పార్క్ వైపు టర్న్ ఇచ్చుకున్నాయి పార్టీలు.
హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో. 15 ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ, మాట మీద ఉండాలి.
నువ్వు అమలు చేసేది నిజమైతే, నువ్వు మాట మీద ఉండేది నిజమైతే రా అమరవీరుల స్తూపం దగ్గరికి. లేదంటే నువ్వు ఎన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినా, ఎన్ని ఆపద మొక్కులు మొక్కినా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యరుగాక వెయ్యరు అని చెప్పి.
బాసర సరస్వతిపై ఒట్టేసి ఒకసారి, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిపై మరోసారి, జోగులాంబ సాక్షిగా, ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా, భద్రాద్రి రామయ్య సాక్షిగా, రామప్ప శివుడి సాక్షిగా, ఇలా అన్ని గుళ్ళు ఓ రౌండేయడం అయిపోయిందనుకున్నారో ఏమో. గన్ పార్క్ అమరవీరుల స్తూపం దాకా నడిచొచ్చింది రాజకీయ నాయకుల ఓట్లు, ప్రమాణాల పర్వం. సెంటిమెంట్ బాబు సెంటిమెంట్. ఎప్పుడే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో ఎవరికెరుక?
రామా కనవేమిరా, తెలంగాణలో రాజకీయాలపై ఒక లుక్కైనా వెయ్యవేమిరా, నీ పేరు చుట్టూ జరిగే వాదులాటను ఆపవేమిరా, అసలు నువ్వు ఏ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్వో మాకైనా చెప్పవేమిరా అని భక్తజనం ఆర్తిగా వేడుకుంటోంది. ఆ రేంజ్లో ఉంది మరి రాముడి చుట్టూ జరిగే పొలిటికల్ డ్రామేబాజ్. తెలంగాణలో బీజేపీ ప్రాబల్యం పెరిగింది మొదలు ఇక్కడి రాజకీయమంతా రామమయమే. ఎవరికి వాళ్లు రామదాసులు భక్త కన్నప్పల్లా మారిపోయి ఓట్లడుక్కోవడం మొదలైంది. కానీ don't play with Ram అని అందరూ సుద్దులు చెప్పేవాళ్లే. ఇంతకీ రాముడితో రాజకీయం చేస్తున్నది ఎవరు, వద్దు అంటున్నది ఎవరు చూద్దాం.
ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. రాముడి పేరు పక్క పెట్టి రామంటే రాముని పేరు అరే బాగా చెప్తా, రాముని వారసులం.
ఏదో భక్తి అనేది గుండెలు ఉండాలి, దేవుడు గుళ్ళు ఉండాలి. దేవుడు నా గుళ్ళను బయట తీసుకొచ్చి రోడ్డు మీద బట్టి రాజకీయం చేస్తుంది మీరా మేమా?
నరేంద్ర మోడీ గారు ఈ అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మాణం చేసినటువంటి రామభక్తుడు, రామదూత.
రమ్మంటాను బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి చదవను. రామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రమ్మని చదువను.
తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్ మీద దేవుడి ఫ్యాక్టర్, ముఖ్యంగా రాముడి కంటెంట్ ఎప్పుడూ ఎక్కువే. దేవుణ్ణి మధ్యవర్తిగా పెట్టుకుని తమ తమ పొలిటికల్ పాపులారిటీని పెంచుకోవడం చాలా మందికున్న ఒక అలవాటు. ఎవరు నిబద్ధులు, ఎవరు చెప్పేవి అబద్ధాలు, ఎవరెవరి చిత్తశుద్ధులు ఎంతెంత మాత్రం తెలుసుకుందామా, తడిగుడ్డలతో ప్రమాణం చేద్దామా అంటూ భాగ్యలక్ష్మి టెంపుల్కి, యాదగిరిగుట్టకి చక్కర్లు కొట్టిన జ్ఞాపకాలు కూడా కోకొల్లలు. ఇప్పుడైతే రాజకీయమంతా రామమయమే.
ధైర్యంగా సాహసంగా నరేంద్ర మోడీ గారు ఈ అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మాణం చేసినటువంటి రామభక్తుడు, రామదూత, రాముడు పంపించినటువంటి ప్రధానమంత్రిగా కుర్చీలో కూర్చున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మరి రాముడు ఆశీర్వదించాడు. రాముడు ఆశీస్సులున్నాయి.
అక్షంతలు కలపాలి, తీర్థం పుచ్చుకోవాలి, పులిహోర ప్రసాదం తినాలి, ఊరేగింపులు తీయాలి, అంతేనా? ఈ అక్షింతలు, ఈ పులిహోర, ఈ తీర్థాలు, ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా? మన పొలాలకు నీళ్లు తెస్తుందా?
అయోధ్యలో రామాలయ నిర్మాణం జరిగాక దేశంలో రాముడి చుట్టూ రాజకీయం దట్టంగా అలుముకుంది. తెలంగాణలో ఆ క్రెడిట్ ఒక్క బీజేపీకి ఎందుకు? రాముడు కొందరివాడే ఎందుకవుతాడు? రాముడిని తన ఖాతాలో కూడా వేసుకోవాలని మిగతా పార్టీలు కూడా క్యూలో నిలబడ్డ మాట నిజం.
అసలే ఎన్నికల సీజన్, ఆపై శ్రీరామనవమి పర్వదినం. అందుకే నవమి పూట పార్టీలకు అతీతంగా తెలంగాణ నాయకులంతా రాముడి జపంలో మునిగి తేలారు. కానీ రాముడి పేరు చెప్పి ఓట్లు దండుకోవడం అనే సబ్జెక్టే కాస్త ఇబ్బందికరంగా మారింది. దానికి లైవ్ ఎగ్జాంపుల్లే మొన్నీ మధ్యే కరీంనగర్లో నడిచిన కడక్ రాజకీయం. కాంగ్రెస్ బీజేపీ మధ్య రామ్నాంపే చర్చ రచ్చకు దారితీసింది. రాజకీయంగా రాముడి వారసులమని ఒకరంటే, రాముణ్ణెందుకు రాజకీయాల్లోకి లాగడం అని మరొకరంటారు.
ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. రాముడి పేరు పక్క పెట్టినామంటే రాముని పేరు అరే బాగా చెప్తా, రాముని వారసులం, రాముని ఇష్యూ ఓటేమని ఇక్కడ చెప్తలేము మేము. బాగా చెప్తా, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందని మాత్రం పక్కా చెప్పుకుంటున్నాం. మీరు చెప్పుకోగలద్దు అంటున్నారు, నాకు అర్థం కాలేదు. మీరు చెప్పుకోగలుగుతున్నారా? నేను చెప్పినా మేము రాముని పేరు మేము చెప్పుకుంటున్నాం. నీకు ఇష్టం లేకుండా నువ్వు బాబర్ పేరు చెప్పుకో, లేకుంటే ఇంకో పేరు చెప్పుకో. అయోధ్యలో జరిగిన విషయం చెప్తున్నాం మేము. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి మేము ప్రస్తావిస్తున్నాం.
అరే మాకేం భయం, మేము కూడా రాముణ్ణి చాలా గౌరవిస్తాం. రాముని సెంటిమెంట్ తోటి ఓట్లు అడుగుతున్నారంటే మీరు అసమర్థుల కిందనే లెక్క కదా. రాముడు ఎందుకు రాజకీయాల్లోకి? రాముని అందరూ పూజిస్తారు, రాముని మేము కూడా పూజిస్తాం. మీరెందుకు ఓట్లు రాముని పేరు మీద అడుగుతారో అని అడుగుతా ఉన్నాం. సొంత మార్కెటింగ్ చేసుకోలేరా? మీ పేరు మీద ఓట్లు అడగలేరా? 5 సంవత్సరాలు ఎంపీ చేసింది ఏం చెప్పలేరా? మీ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేసింది చెప్పలేరా? రాముడి గురించి మేము ఓట్లు అడుగు ఏంది అది? ఎందుకు నీ జాగిరా?
రాముడి జన్మస్థలం అయోధ్యేనా అనే అనుమానాలు తెలంగాణ రాజకీయాల్ని వేడెక్కించేశాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ లేవనెత్తిన ఈ సందేహంపై భగ్గుమంది బీజేపీ. నువ్వు ఎవరికి పుట్టావో కూడా నర్సులొచ్చి చెబితే తప్ప తెలీదు అంటూ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. తల్లి బిడ్డ బంధమనే సబ్జెక్టు మీద చాన్నాళ్లు నడిచింది ఈ గొడవ.
అరే ఇలా ఇటువంటి సంస్కృతి ఏం సంస్కృతి? ఒకడు అంటాడు నీకు పుట్టిన బిడ్డ నీ బిడ్డ నా కాదా అని నర్సొచ్చి చెప్తే తెలుస్తా అంటాడు ఒక మూర్ఖుడు. అందరి తల్లులకు ఇలా మాతృత్వం అనేది ఒక పెద్ద గొప్ప వరం తల్లికి. అటువంటి తల్లికి పుట్టిన బిడ్డ నర్సొచ్చి నీ పిల్లగాడని చెప్పాలట, అప్పుడు ఆ తల్లికి తెలుస్తాడట. అటువంటి మూర్ఖులున్న పార్టీ జూలాగా మారిపోయింది ఆ పార్టీ.
ఓటమి భయంతోనే బీజేపీ నేతలు ఇలా రాముణ్ణి రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారని అటూ ఇటూ విమర్శలు దట్టంగా తగులుకున్నాయి. హిందూగాళ్లు బొందగాళ్లు అని అప్పుడెప్పుడో కేసీఆర్ అన్న మాటల్ని కూడా బీజేపీ రాజకీయంగా వాడుకుందని కాంగ్రెస్ ఇప్పటికీ ఆరోపిస్తోంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ విషయంలో గుడిబాట పట్టడంతో డివోషన్ పాలిటిక్స్ కొత్త మలుపు తీసుకున్నాయి. గులాబీ పార్టీకి ఇది అందివచ్చిన అవకాశంగా మారిపోయింది.
రుణమాఫీ మొన్న చేయలేదు, ఇప్పుడు వేములవాడ రాజన్న సాక్షిగా చేస్తా, నేను జోగులాంబ తల్లి సాక్షిగా చేస్తా అని దేవుళ్ళ మీద ఒట్లు పెడతాను. నేను అడుగుతున్నా, దేవుళ్ళ మీద ఎందుకు ఒట్లు పెడుతున్నావు? నీ భార్య పిల్లల మీద ఒట్టు పెట్టి చెప్పు చూస్తా నేను కూడా. పెడతావా? ఎందుకంటే దేవుళ్ళు అడగరు కదా వచ్చి మళ్ళా మోసం చేయొచ్చు దేవుళ్ళని కూడా అనేది ఆలోచన. దేవుళ్ళ మీద ఒట్లు పెడతాడు.
రేవంత్ రెడ్డి గారే కాదు, నేషనల్ లెవెల్లో చూసినా కూడా గత 60 సంవత్సరాలుగా వాళ్ళు మన దేశాన్ని పాలించి అన్ని ప్రామిస్ని ప్రామిస్ లాగానే ఉంచారు. సో మనకు తెలిసింది గరీబీ గరీబీ హటావ్ అన్నారు, ఏమీ చేయలేకపోయారు. So everything remained a promise. So ఎవరు వాళ్ళని నమ్మరు. నమ్మకం కలిగించాలని రేవంత్ రెడ్డి గారు ఆ ప్రమాణం చేశారు. సో దేవుణ్ణి లాగడమే అవుతుంది కదా మరి.
ఏంటి ప్రమాణాలు? రాజ్యాంగం ప్రమాణం, చట్టం ప్రమాణం, ప్రజా జీవితం ప్రమాణం. అంతేకాని దేవతలు, దేవుళ్ళు వాళ్ళని పూజించే వాళ్ళు, విశ్వసించే వాళ్ళు పూజిస్తారు. కానీ వాటికిను రాజకీయమైన వ్యవహారాలకు సంబంధం ఏంటండి?
ఒట్టేసి చెప్పడం, దేవుడి సాక్షిగా ప్రమాణాలు చేయడం ఇవన్నీ ఎవరు చేసినా బాధ్యత లేని ధోరణులు అనేది విశ్లేషకుల మాట. ఏదైనా ఉంటే చట్టబద్ధంగా తేల్చుకోవాలే తప్ప ప్రజల మత విశ్వాసాల్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం. అసలు దేవుణ్ణి రాజకీయాలకు దగ్గరగా చేర్చడమే అభ్యంతరకరం. ఇది పొలిటికల్ సబ్జెక్ట్లో లేనేలేని చాప్టర్ అనేది అందరూ ఆమోదించాల్సిన విషయం. కానీ అన్ని పార్టీలు అదే బాట పట్టడం, జనం మైండ్ సెట్తో ఆడుకోవడం మాత్రం ఆగదు, ఆగబోదు.
Brought you by V-Guard, co powered by Sensodyne, Vimal, పలుకులలో కేసరి.